హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో రాగి పిండితో చాలా హెల్దీ అయినా అంతే టేస్టీతో ఉండే లడ్డూలు అయితే చూద్దాము. ragi laddu పిల్లలకి రోజుకు ఒకటి ఇచ్చామంటే వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక ప్లేట్ అయితే తీసుకొని రెండు కప్పుల రాగి పిండిని అయితే వేసుకొని జల్లించుకుందాము. చెత్త అనేది లేకుండా మెత్తటి పిండి మాత్రమే ఇలా వస్తుంది. మొత్తం అయితే జల్లించుకునేసి చూశారు కదా, ఇదైతే మొత్తం జల్లించేసాము. ఇప్పుడు రాగి పిండి అయితే ఇలా జల్లించుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే రెండు కప్పుల ragi pindi తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు తురిమిన బెల్లం, అలాగే ఒక ముప్పావు కప్పు ఎండి కొబ్బరి తురుముకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకునేసి దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాము. అది కరిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏ ఉంటే అవి, నేనైతే బాదం జీడిపప్పు అయితే వేశాను. ఇవి కొంచెం ఎర్రగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా మొత్తం అయితే తీసేసుకునేసి ఇప్పుడు దాంట్లోనే ఇంకో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేసుకొని అది కొంచెం కరిగిన తరువాత మనం ముందుగా జల్లించి పక్కన పెట్టుకున్న రాగి పిండినైతే ఈ నేతిలో అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకొని ఉండలు లేకుండా నెయ్యి మొత్తం పిండిలో కలిసేలాగా బాగా కలుపుకుందాము. మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు వేగనిద్దాము పిండిని. ఐదారు నిమిషాల తర్వాత పిండి అనేది మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పుడు పిండి అనేది వేగినట్టు. ఇలా పిండి అనేది వేగిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న వెండి కొబ్బరిని కూడా దీంట్లో వేసుకొని రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేపుకుందాము. ఇలా రెండు మూడు నిమిషాలు వేపుకున్న తర్వాత కొబ్బరి కూడా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కొబ్బరి అనేది కలర్ చేంజ్ అయిన తర్వాత గ్యాస్ అయితే ఆపేసుకునేసి మనం ముందుగా తురుము పెట్టుకున్న బెల్లాన్ని అయితే దీంట్లో వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసేద్దాము. ఇలా కలుపుకునేసి పక్కనైతే పెట్టుకుందాము. ఇది చల్లారే లోపల ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత పిండి అనేది చల్లారిపోయి ఉంటుంది. అప్పుడు చేత్తో బాగా కలుపుతూ మెత్తగా అయితే కలుపుకుందాము. బెల్లం అనేది ఉండలు లేకుండా ఒకసారి బాగా అయితే కలిపేసుకునేసి, పిండి పొడి పొడిగా ఉండడం వలన ముద్దగా అయితే రాదు. నేనైతే కాచి చల్లార్చిన పాలని అరకప్పు దాకా పోసుకొని కలుపుకుంటున్నాను.
అరకప్పు సరిపోకపోతే ఇంకొన్ని పాలనైతే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలుపుకోవడమే. పాలకు బదులు ఇదే ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేయడం వలన ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఇవైతే ఒక ఐదు ఆరు రోజుల పాటు అయితే ఉంటాయి పాలు వేయడం వలన. మనం ముందుగా వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకునేద్దాము. ఇలా కలుపుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూల్లాగా ఇలా ఒత్తుకోవడమేనండి. అంతేనండి, రాగి పిండితో లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి చాలా హెల్దీ కూడా. దీంట్లో కొబ్బరి కూడా వేసాం కదా, పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. రోజుకు ఒక లడ్డు ఇచ్చామంటే పిల్లలకి చాలా హెల్దీ. చూశారు కదండి, ఈరోజు రాగి పిండితో లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.